ఓం శ్రీమాత్రే నమః. వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి గత కొంతకాలంగా తెలియచేయటం జరుగుతున్నది. అయితే వారాహి యంత్రం కిట్ అనేటువంటిది వాస్తవంగా మరి వారాహి అమ్మవారికి సంబంధించినటువంటివి ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు, హోమము నిర్వహించినటువంటిది. దీనితో పాటుగా రాజశ్యామల అనేది కూడా మరి ఆ హోమము, పూజా ప్రాసెస్ అంతా కూడా నిర్వహించినటువంటి దైవిక సంపద వారాహి యంత్రం కిట్ అనేటువంటిది. ఆ వారాహి యంత్రము పైన మరి నాలుగు రకాల మణులతో పొదగబడి ఉంటుంది ఆ యంత్రం పైన. అలాగే మధ్యలో కూడా దృష్టి దోష నివారణకి అని చెప్పేసి మరొక వస్తువుని పొందుపరచడం జరుగుతుంది. అది వారాహ యంత్రం పైన కావచ్చు, లేదు అనంటే రాజశ్యామల యంత్రం కానీ, ఈ రెండిట్లో ఏదైనా సరే ఒకటి వస్తుంటుంది. దానిపైన కావచ్చు నాలుగు రకాల మణులు పొదగబడినటువంటిది, మధ్యలో దృష్టి దోష నివారణకి. ఇది కలెక్ట్ చేసుకొని వ్యాపారస్తులైతే వారి గల్లా పెట్టెలో పెట్టి ఉంచటం మంచిది. అలాగే మరొకటి పూజ గదిలో కూడా ఉంచటం మంచిది. మామూలు మన ఇంట్లో గృహస్థులైతే ఇళ్లల్లో మామూలుగా పూజ మందిరంలో ఉంచవచ్చు. అలాగే వ్యాపారస్తులు కూడా వారి గృహంలో చక్కగా పూజా మందిరంలో పొందుపరచటం మంచిది. దీనివల్ల వ్యాపారాల్లో గనక నష్టాలు వస్తూ ఉన్నట్టుంటే ఆ నష్టము అనేది రాకుండా లాభాలను గడించేటువంటి అద్భుతమైన దైవిక సంపద. అలాగే కొంతమంది కోర్టు సమస్యలతో ఉంటూ ఉంటారు, కోర్టు వివాదాలతో పెండింగ్లో కూడా ఉంటుంటాయి కొన్ని కేసులు ముందుకు వెళ్లకుండా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఇప్పుడు ఆస్తికి సంబంధించినటువంటి తగాదాలు కావచ్చు. అలాగే కోర్టు సంబంధంగా అంటే కోర్టుకి కొంతమంది వాళ్ళ దాయాదులు కానీ లేదా సొంత అన్నదమ్ముల మధ్య కూడా మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, అలాంటివి కావచ్చు. దృష్టి దోషం ఉంటే దృష్టి దోష నివారణకి కావచ్చు. అలాగే స్వగృహం కోసము, మంచి ఉద్యోగం పొందడం కోసము, త్వరగా వివాహం జరగడానికి, చక్కని సంతానం కలగడం కోసము, మన ధనం బయట ఆగిపోయింది అని అంటే అది సకాలంలో తిరిగి వచ్చేందుకు కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. ప్రధానంగా దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. చాలామంది కుటుంబాల్లో మనం గమనిస్తూ ఉంటే చక్కగా ఉన్నతంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. All of sudden downfall అవటం అనేది మనం సహజంగా నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం. దానికి గల ప్రధాన కారణం నరదృష్టి, నరఘోష, ఏడుపు. కొంతమంది బ్లాక్ మ్యాజిక్ చేశారు అని చెప్పి కూడా భయపడుతూ ఉంటారు. వాస్తవంగా వాళ్ళల్లో కూడా ఏదైనా కొంచెం అది అలా అనిపిస్తేనే వాడు నమ్ముతారు. వాస్తవంగా మరి చాలా బాగుంటారు, డాక్టర్ దగ్గరికి పోయి చూపిస్తే ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి తెలియజేస్తుంటారు. చిక్కిపోతుంటారు, తినాలనిపించదు, నిద్రపోవాలనిపించదు. మరి డాక్టర్ గారి దగ్గరికి పోతే చాలా బాగుంది అని అంటారు, అన్ని రకాల టెస్టులు చేస్తారు, బాగుంటుంది. కానీ నీరసించిపోవటము, ఒక భయము, ఒక డిప్రెషను, ఒక మానసికంగా బాధపడుతూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణం బహుశా ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారేమో అని చెప్పేసి కూడా భావిస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. దృష్ట అది క్షుద్రశక్తి అని అంటారు, దృష్టి దోషము అని చెప్పేసి కావచ్చు. ఇలాంటివన్నీ కూడా మరి నెగటివ్ అని అంటాం. ఆ నెగటివ్ మొత్తం కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కోసము వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది. ఆ యంత్రాన్ని కలెక్ట్ చేసుకొని చక్కగా పూజ గదిలో జస్ట్ పొందుపరిస్తే చాలు. మీరు ఏమి కూడా మళ్ళీ ప్రత్యేక పూజలు అనేది ఏమీ చేయక్కర్లేదు నాన్న. అన్నీ కూడా మేము నిర్వహించటం అనేది జరిగింది. అది ఒక అదృష్టకరమైన దైవిక వస్తువుగా భావించి తెలుసో తెలియకో ఎంతో ధనం అనేది వెచ్చిస్తూ ఉంటారు. కానీ మీకు వాస్తవంగా నేను ఏ టాపిక్ అయినా సరే ఇక్కడ తెలియజేస్తుంటాను అంతే. ఏది వచ్చినా అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి ఆశిస్తూ తెలియచేస్తూ ఉంటాను. అది కలెక్ట్ చేసుకొని బీరువా దీంట్లో మామూలు పూజా మందిరంలో పెట్టుంచండి చాలు. జస్ట్ పూజా మందిరంలో దాన్ని అలా ఉంచితే చాలు. బిజినెస్ పీపుల్ అయ్యేటైతే కనుక వారి కౌంటర్లో పెట్టుంచండి చాలు. ధనాన్ని ఆకర్షించేటువంటి అద్భుతమైన శక్తి కలిగినటువంటి అద్భుతమైన దైవిక సంపద ఇది. ఇది ఎలా మేము తెప్పించుకోవాలి ఏంటి, మరి డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవాలంటే ఇప్పుడు హైదరాబాద్ చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. లేదనంటారా మీరు దూర ప్రాంతం వారికైతే కొరియర్ కావచ్చు లేదా రిజిస్టర్డ్ పోస్టల్ ద్వారా కావచ్చు పంపించడం అనేది జరుగుతుంది. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు ముందుగా వాటి గురించి మరి తెలుసుకొని అది ఎంత ఏంటి వివరాలు తెలుసుకుని కనుక వేస్తే డెఫ్ డెఫినెట్గా పోస్ట్ చేయటం అనేది జరుగుతుంది. నాన్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.